శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులు. ఈ దేవీ నవరాత్రులలో ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. శాంత స్వరూపిణి, సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవి. ఈ సరస్వతీదేవిని పిల్లలు ఈ మూలా నక్షత్రము రోజున పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయండి చేయిస్తే విద్యలో రాణిస్తారు. సరస్వతీదేవి ఆలయం ఉప్పల్ ధర్మపురి కాలనీలోని సాయిబాబా మందిర్లో సరస్వతీదేవి ఆలయం ఉంది. ఈ చుట్టుపక్కల ఎక్కడ సరస్వతీదేవి ఆలయాలు లేవు.
పరమాస్మారమే ఓం ప్రణస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవత దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే జపే వినియోగః.
దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ మూలా నక్షత్రంలో సరస్వతి పూజలు పిల్లల చేత చేయించండి, పెద్దలు చేయండి.
ఓం నమః. ఓం నమః. ఓం.
ఎవరికైనా జ్ఞానం అవసరమే కదా. పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయిస్తే విద్యలో విజయం సాధిస్తారు. జ్ఞానం, విద్య, మన మనిషికి కావలసిన జ్ఞానాన్ని, విద్యను ప్రసాదిస్తుంది సరస్వతీదేవి. అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి ఆరాధన. పిల్లల చేత రేపు తప్పక సరస్వతీదేవి పూజ చేయించండి. ఇక్కడ మీకు అందరికీ ఉప్పల్లో అందుబాటులో ఉంది సరస్వతీదేవి ఆలయం. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.